అనాథ రక్షక గోవిందా, ఆపద్బాంధవ గోవిందా. మన ఊరికి మన ఇష్టదైవం, మన కులదైవం, అందరి వాడు, నీవాడు, నావాడు, మనందరి వాడు గోవిందుడు. ఆయనే ఇద్దరు భార్యలు వేసుకుని మన ఊరికి వచ్చారు. మనం మాత్రం మన ఇంట్లో ఉన్నాం. గట్టిగా గోవిందా. ఈ నాగిరెడ్డిగూడ గ్రామంలో సాక్షాత్తుగా పరమశివుడి పక్కన శుభ సాయంత్రంలో సంధ్యావేళ కాలంలో మన ఊరికి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు వచ్చాడు. లక్ష్య సాధన ఫౌండేషన్ వారు తలపెట్టినటువంటి శ్రీవారి తిరుమల మహాపాదయాత్రలో భాగంగా మేము 60-70 ఊళ్ళు గ్రామాలు గుర్తించాము. ప్రతి గ్రామంలో మేము ఎలా తిరుపతి వెళ్తున్నాము. ఒకవేళ మాతో పాటు ఇంకెవరైనా వస్తే తీసుకెళ్దాం అనుకున్నాము. అలాగే మేము వెళ్ళడమే కాకుండా మా స్వాముల వారు వెళ్ళడమే కాకుండా ప్రతి ఊరిలో ఆ గోవిందుని ఒకసారి తీసుకొద్దాం. కన్నుల పండుగగా అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, బాబయ్య, ఈ పసిపిల్లలు అందరి ముందు అంగరంగ వైభవంగా శ్రీదేవి భూదేవి సమేత వెంకటస్వామి కళ్యాణం చేసుకుందాం అనుకున్నాం. హైదరాబాద్లో 2 జరిగాయి. గ్రామీణ ప్రాంతంలో ఇది మొట్టమొదటి కళ్యాణం, మూడవ కళ్యాణం. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద.
ఆనాడు బ్రహ్మ కడిగిన పాదం ఈనాడు మనకు కడిగే అదృష్ట భాగ్యాన్ని కలిగించారు. ఇక బ్రహ్మ కడిగిన పాదాన్ని ఒకసారి కీర్తన వాయిస్తూ ఇక్కడ స్వామి పాద ప్రక్షాళన జరుగుతోంది. ఓం నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీ శ్రీనివాస స్వామినః నూతన వస్త్రం సమర్ప్య తతః పరస్య చందనాది వస్త్రాభరణాన్ని దద్యాత్. ఇమం వస్త్రాణి పీవసామసాదేవో చిత్రావంతో సర్గాః మాద్వీన సంతోషతైః మధునక్తమదోషత మధుమత్పార్థివగమృజః మధుద్యౌరస్తున పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః ఇతి మధుపర్కః. గోప్యేందుకామర్చేత్. ఓం కల్పయతి భూయాత్. ఓం కల్పయత ప్రసక్మంతేతి మంత్రేణ శుచిరః శ్రీవైష్ణవాన్ కన్యా నిశ్చయార్థం ప్రేషయిష్యే. స్వామికి మధుపర్కం పూర్తయింది. స్వామివారి యొక్క గోత్రం ఏంటి, స్వామివారి యొక్క పేరేంటి, వారి తాతగారు ఎవరు, వారి ముత్తాతగారు ఎవరు, అదన్నీ తెలుసుకుందాం మనం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆది నారాయణాయ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచార్షే ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవాయ పరబ్రహ్మ శర్మణో నత్రే వాసుదేవ శర్మణ పౌత్రాయ కృష్ణ శర్మణ పుత్రాయ శ్రీమన్నారాయణ నామధేయాయ వరాయ సాక్షాత్ శ్రీ శ్రీనివాస స్వరూప వరాయ. గోత్రనామాలు పూర్తయ్యాయి. ఇప్పుడు అమ్మవారి గోత్రనామం చెప్పుకుందాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేదాధ్యాయిని విశ్వంభర నిరాకార సాకార త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవస్య సౌభాగ్య గోత్రోద్భవీం విశ్వంభర శర్మణో నప్త్రీం రత్నాకర శర్మణ పౌత్రీం శ్రీరార్ణవ శర్మణ పుత్రీం శ్రీదేవీ నామ్నీం శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం ఇమాం కన్యాం లోక సంరక్షణార్థం వృణీమహే, గృహ సంరక్షణార్థం వృణీమహే. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే జనాః నమస్కారం కుర్యాత్.
మనం ఇంట్లో అమ్మాయిని కొన్ని సంవత్సరాలు పెంచి పోషించి మళ్ళీ కన్యాదానం చేసి పక్క పర ఊరికి పంపిస్తూ ఉంటాం. అటువంటి జగద్రక్షకురాలైన లోక కళ్యాణురాలైన అమ్మను మనం ఈనాడు స్వామికి కట్టబెడుతున్నాం ఈ నాగిరెడ్డి గూడెంలో. అటువంటి అమ్మవారు స్వామిని ప్రార్థన చేస్తూ కన్యాదానం చేసుకుందాం. ఒకసారి చెప్పండి, సంకల్పం చెప్పుకుందాం. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా మహాలక్ష్మీం ఇమాం కన్యాం తుభ్యం దాస్యామి విష్ణవే గృహాణ జగతాం యోగక్షేమాయ పురుషోత్తమ. కన్యాదాన సమये దశదానాదికం కుర్యాత్. గోభూతిరణ్యాజ్యవాసో ధాన్యగుడాని చ రౌప్యం లవణమిత్యాహుః దశదానా ప్రకీర్తితాః.